ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు శ్రీ అంతర్ముఖానందాయ నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. బృహదారణ్యకోపనిషత్, బృహదారణ్యక ఉపనిషత్. మనం చేయవలసిన సాధన బాహ్యంగా కాదని బృహదారణ్యకోపనిషత్ చెబుతున్నది. బాహ్యంగా చేయకూడదు అంటే అసలు బాహ్యంగా చేసేది ఏమిటి? బాహ్యంగా చేసేది శరీర అవయవాలతో. ఈ శరీర అవయవాలతో ఏం చేస్తాం? రెండు చేతులు జోడించి భజన చేస్తాం. ఇది లేకపోతే నోటితో ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మంత్రోచ్చారణ చేస్తాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ ఇత్యాది మంత్రాలను ఉచ్చరిస్తాం, లేక గానం చేస్తాం. ఇట్లాంటివి కాకుండా బాహ్యంగా కాదు అని సాధన అంతరంలో చేయాలని ఈ ఉపనిషత్తు చెబుతుంది. అహం బ్రహ్మస్మి, అహం బ్రహ్మస్మి తత్వాన్ని ఈ ఉపనిషత్తు బోధిస్తుంది. అహం బ్రహ్మస్మి తత్వాన్ని ఈ ఉపనిషత్తు బోధిస్తున్నదంటే ఈ ఉపనిషత్తే కాదు, నాలుగు వేదాలు కూడా ఈ యొక్క తత్వాన్ని బోధించాయి. ఏమిటవి? అహం బ్రహ్మస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ. అహం బ్రహ్మ అస్మి, అహం బ్రహ్మస్మి, నేనే ఆ బ్రహ్మమునై ఉన్నాను. అంటే నా దేహాంతర్గతమైనటువంటి ఆ యొక్క బ్రహ్మమే అయ్యున్నది. గనుక ఈ బ్రహ్మమును తెలుసుకోవాలి అంటే లోపల సాధన చెయ్యాలి అని ఈ ఉపనిషత్తు అభిప్రాయం. అంటే ఉద్ఘాటించి చెప్పింది, అభిప్రాయం కాదు, బల్లగుద్ది చెప్పింది. ఏమిటది?
అదే
అంతరంలో సాధన చేయాలని.
అదే గురుగారు, అంతరంలో అంటే అదే ఏంటండి అర్థంలో?
అంతరంలో అంటే లోపల, లోపల లోపల సాధన చేయమని. లోపల ఎక్కడ? దశమద్వారాన్ని భేదించి, ఆ దశమద్వారాన్ని భేదించి ఆ దశమద్వారం నుంచి జీవుణ్ణి మూర్ధానికి తీసుకుని పొమ్మని ఇక్కడ ఉపనిషత్తు చెప్తుంది. అంటే మిగతా 9 ద్వారాల్లోంచి ఏ ద్వారంలోంచి జీవుడు పోతాడో ఆ ద్వారాన్ని అనుసరించి ఇక్కడ జననం ఉంటుంది. ఉదాహరణకి చనిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి చూస్తే కళ్ళల్లోంచి పోయాడండి జీవుడు, కళ్ళు తెరుచున్నాయి అందుకే అని చాలా మంది చెప్తారు. నోరు తెరుచుంది, నోట్లోంచి పోయాడండి జీవుడు అని కొంతమంది చెప్తారు. ఇలాగన ఒక్కొక్క అవయవంలోంచి అంటే ఒక్కొక్క రంధ్రంలో నుంచి జీవుడు బయటికి, శరీరం నుంచి బయటికి వెళ్ళిపోయాడండి అని చెప్తారు. కానీ నిజానికి ఆ ఏ ఏ ముక్కురంధ్రాల్లోంచే కానీ, నోట్లంధ్రంలోంచి, కంటిలోంచి కానీ, చెవుల్లో నుంచి కానీ, నోట్లోంచి కానీ, మలమూత్ర ద్వారాల్లోంచి కానీ, ఏ రంధ్రంలోంచి పోతే ఆ రంధ్రాన్ని అనుసరించి జన్మ ఉంటుంది అని మహాత్ములు పెద్దలు చెప్తారు. గనుక జన్మరాహిత్యము కొరకు అంతరములో సాధన చేసేవాడు ఆ లోపల ఉండేటువంటి బ్రహ్మరంధ్రాన్ని తెరుచుకోవడానికే సాధన చెయ్యాలి. ఆ కుంచనీన కుండలీన్యాం కవాటమద్ఘాట్య మోక్షద్వార విభేదయేత్. మోక్షద్వారాన్ని తెరుచుకునేటువంటి సాధనే మోక్ష సాధన. అదే బ్రహ్మరంధ్రము. ఆ బ్రహ్మరంధ్రమే దశమ ద్వారం. ఆ దశమ ద్వారాన్ని కాకుండా ఏ రంధ్రంలోంచి జీవుడు పోయినా వాడు మళ్ళీ ఖచ్చితంగా ఈ ధరణిలో పుట్టవలసిందే, జన్మకు రావాల్సిందే అని ఉపనిషత్తులు బోధిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క దశమద్వారాన్ని ఎవరైతే తెలుసుకోవడానికి గురుముఖతః తెలుసుకుని సాధన తెలుసుకుని అభ్యసిస్తారో వారికి ఖచ్చితంగా సాఫల్యం అవుతాడు, జన్మ సార్థకం అవుతుంది, జన్మను ఉద్ధరించుకున్నవాడవుతాడు. ఆత్మే ఉద్ధరే తాత్మానం, తన ఆత్మను తానే ఉద్ధరించుకున్నవాడు అవుతాడు. అంతేగాని ఎవరో వచ్చి ఆత్మను ఉద్ధరిస్తారని భ్రమపడితే మాత్రము అతను జన్మ వృధా చేసుకున్నవాడవుతాడు. గనుక ఎవరు ఆత్మను వారే ఉద్ధరించుకోవాలి. అలా ఉద్ధరించుకోవాలంటే దశమద్వారాన్ని తరచాలి. తరచగా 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 ఎత్ర కాలో న విద్యతి, అది ఏదో ఒక సమయంలో ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ అయ్యేంత వరకు సాధకుడు సాధన చేస్తూనే ఉండాలి. చాలా మంది అంటారు, మాకు అప్పుడే మీద అక్కడ నొప్పి వచ్చేస్తుందండి, నొప్పిగా ఉందండి, పచ్చి పుండులా ఉందండి, అక్కడ కదులుతుందండి, అక్కడ మెదులుతుందండి, అది ఏదో ఓపెన్ అయిపోతుందండి, మాకు థైరాయిడ్ ఓపెన్ అయిపోయిందండి, ఆ I open అయిపోయిందండి. ఉన్నది ఉన్నాయి రెండే.
వేడి చేస్తుందండి అంటారు.
వేడి చేసేస్తున్నారు. ఇంక రకరకాలు అభిప్రాయాలు అనుమానాలతోటి మాట్లాడుతూ ఉంటారు. ఇంతకీ వాళ్ళు చేసే సాధన ఏంటి అనేది చూస్తే చివరికి ఏమీ లేదు, ఏమీ ఉండదు. మేము ఏమిటలా ఎలా నీకు తెలిసిపోయిందని చెప్పంటే, లేదండి మొన్న మీరు వీడియోలో చెప్పారు కదండి, నేను వీడియో చూశానండి, సాధన చేశానండి, నాకు తరడే కదిలిపోయిందండి, తెరిచిపోయిందండి. ఎలా తెరిచిపోద్ది నీకు? అసలు విద్య ఏంటో తెలియదు, బ్రహ్మరంధ్రాన్ని ఎలా తెరుచుకోవాలో తెలియదు, అది తెరిచే సాధన ఏంటో నీకు తెలియదు, ఎలా నీకు ఓపెన్ అయిపోతుంది? ఆశాస్పదంగా ఉంది కదా. గనుక ఎలాంటి భ్రాంతుల్లోనూ భ్రమల్లోనూ పడకండి. నిగూఢమైనటువంటి ఆ మహావిద్యను తెలుసుకుని, గురుముఖంగా తెలుసుకుని మీరు అభ్యాసం చేయండి, ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారు. ఏమండి, సాధన చేస్తే అన్నీ వదులుకోవాలంటారు కదా, అన్నీ పోవాలంటారు కదా, దశేంద్రియాలను విడిచిపెట్టాలంటారు కదా, ఇంద్రియాలను అన్నింటినీ జయించాలంటారు కదా, మరి ఇంకేమున్నదండి, సుఖం సౌఖ్యం ఏమున్నదండి అని అంటారు. మనం మోక్షం కోసం చేస్తాం కాబట్టి ఇవన్నీ విడిచిపెట్టాలి. లేదు భోగభాగ్యాలు కావాలని నువ్వు తలంచుకుని కూర్చొని సాధన చేస్తే భోగభాగ్యాలు వస్తాయి, పుష్కలంగా వస్తాయి. మంత్ర సాధన కన్నా ఈ యోగ సాధనలోనే ఎక్కువ నీకు భోగభాగ్యాలు లభిస్తాయి. నువ్వు ఏదనుకుంటే అదే జరుగుతుంది. కానీ ఇవన్నీ శాశ్వతం కాదు. నాకు కావాల్సింది మోక్షమని కదా బుద్ధుడు వెళ్ళి చెట్టు కింద కూర్చున్నాడు. గనుక అలాంటి విరక్తి భావాలు, వివిక్త దేశ ఆశీనో విరాగో విజితేంద్రియ అని మహాత్ములు చెప్తున్నారు. నువ్వు విడిచిపెట్టుకోవాలి. ఎందుకు విడిచిపెట్టుకోవాలి? మోక్షాన్ని పొందడానికి నువ్వు ఇచ్చపడుతున్నావు గనక, తపన పడుతున్నావు గనక, ఈ జన్మ మీద అసూయ కలిగింది గనక, విరక్తి కలిగింది గనక ఇవన్నీ విడిచిపెట్టాలి. ఏకాకి యతచిత్తాత్మ నిరాశ అపరిగ్రహ. నువ్వు ఒంటరివాడిని, నేను ఒక్కనే వచ్చాను, నేను ఒక్కనే ఉన్నాను, నేను ఒక్కనే తిరుగుతున్నాను గనుక అపరిగ్రహ, నువ్వు ఏకాకిలా ఉండాలి, దేని యందు దేనిని గ్రహించకుండా ఉండాలి. అంటే ఇతరుల దగ్గర ఏది నువ్వు తీసుకోకుండా ఉండాలి. అలా ఉన్నప్పుడు నీవు అనుకున్నటువంటి సిద్ధిని పొందుతావు. ఓం శ్రీ గురుభ్యో నమః.